అందరికీ నమస్కారం. పండుగలు వచ్చాయంటే తప్పనిసరిగా మనమందరం చేసేటువంటి పిండి వంటల్లో ఒక పిండి వంట కింద ఒక స్వీట్ అనేటువంటిది తప్పనిసరిగా ఉంటుంది. అలా స్వీట్స్ తయారు చేయాలంటే మనం వాడేటువంటి ఇంగ్రీడియంట్స్లో ముఖ్యంగా ఉండేటువంటిది నెయ్యి. అయితే నెయ్యి అనేటువంటిది బయట మార్కెట్లో కూడా లభ్యమవుతుంది. అలా కాకుండా స్వచ్ఛంగా మన ఇంట్లో తయారు చేసుకున్నటువంటి నెయ్యితో స్వీట్స్ అనేటువంటిది తయారు చేసి భగవంతుడికి నివేదన కనుక చేసినట్లయితే మంచి తృప్తి అనేటువంటిది మనకు అనిపిస్తుంది, స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఏ విధంగా నెయ్యి తయారు చేసుకోవచ్చు లేదా వెన్న తయారు చేయొచ్చు అనే దాని మీద నేను ఈ వీడియో తయారు చేస్తున్నానండి. ఇది మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటిది భావిస్తున్నాను. ముందుగా పెరుగు మీద తీసినటువంటి మీగడ కానీ లేదా పాల మీద తీసినటువంటి మీగడను కానీ ఒక వారమో లేకపోతే 5-6 రోజుల్లో, మీకు వెన్న ఎక్కువగా ఉంది అని అంటే 4-5 రోజుల్లో అయినా, మీగడ ఎక్కువగా ఉంది అని అంటే 4-5 రోజుల్లో అయినా మీరు చేసుకోవచ్చు. అలా తక్కువగా ఉంది అని అంటే ఒక వారం పాటు ఫ్రిడ్జ్లో అనేటువంటిది రోజువారీ తీస్తూ ప్రిజర్వ్ చేయండి. అలా ప్రిజర్వ్ చేసినటువంటి దాన్ని ఈ మాదిరిగా ఒక గిన్నెలోకి వేసుకోండి. అలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత దాన్ని ఒక పప్పు గుత్తితో కానీ లేదా కవ్వంతో కానీ లేదా ఒక చిన్న స్పూన్ కానీ లేదా ఒక గరిటెను కానీ ఏదైనా పర్వాలేదు, ఒక 30 సెకండ్ల పాటు కనుక మనం ఈ మాదిరిగా ఆపకుండా కనుక తిప్పినట్లయితే శుభ్రంగా మనకు వెన్న అనేటువంటిది మీరు గమనిస్తున్నారు, వెన్న వస్తుందండి. ఇది అబద్ధం కాదు, కరెక్ట్గా 30 సెకండ్లలోనే నాకు ఈ వెన్న అనేటువంటి పడ్డది. అయితే ఒక చిన్న చిట్కాని మనం గుర్తుపెట్టుకోవాలి. శీతాకాలం కనుక మీరు వెన్న తీయాలి అనుకున్నట్లయితే ఆ వెన్న మీగడ డబ్బాని లేదా గిన్నెని ఒక 4-5 గంటల పాటు బయట ఉంచిన తర్వాత అప్పుడు మనం స్టార్ట్ చేయాలి. అదే ఎండాకాలం కనుక అయినట్లయితే ఎండాకాలంలో వెంటనే మనం స్టార్ట్ చేయాలి. ఈ మాదిరిగా చేసిన తర్వాత శుభ్రంగా ఫ్రిడ్జ్లో ఉండేటువంటి వాటర్ పోయండి. మీకు ఇప్పుడు చూడండి చక్కగా పైన తేలుతూ వెన్న కనిపిస్తుంది. ఇంకొక గిన్నెలో కూడా ఈ ఫ్రిడ్జ్ వాటర్ వేసేసి దాంట్లోకి వెన్న తీయండి. ఒక 4-5 సార్లు వెన్న మొత్తాన్ని శుభ్రంగా కడగండి. అప్పుడు స్టవ్ మీద పెట్టండి. స్టవ్ మీద పెట్టినప్పుడు ఇంకొక చిట్కా కూడా గుర్తుపెట్టుకోండి, ఒక గరిటె వేయండి, లేకపోతే పొంగిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి అలా కాచేటప్పుడు వాసన అనేటువంటిది రాకుండా ఉండడం కోసం అయితే కొంతమంది తమలపాకులు వేసి కాస్తూ ఉంటారు, కొంతమంది ఒక 2 లవంగాలు వేసి కాస్తుంటారు, లేదా 2 యాలక్కాయలు లేదా 2 మెంతులైనా వేసి కాచండి, మంచిగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ యొక్క వెన్న ఎలా తయారు చేయాలి ఈజీగా అనేటువంటి అందరికీ ఉపయోగపడుతుంది అని భావిస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలతో మీ భద్రకాళి.